Ram Charan గారు ఖచ్చితంగా కంబ్యాక్ అనమాట. ఏంటంటే ఒక కంప్లీట్గా మాస్ సినిమా ఇది, ఫుల్ మాసు మాస్ మక్కా సినిమా. అంటే ఇలాంటి సినిమాల్ని మా ఊళ్ళో మేమేమంటామంటే ఇది మాస్ మక్కా అంటాం. మాస్ మక్కా అంటే ఏమ అంటే ఏమని అర్థం? కంప్లీట్గా ఒక పల్లెటూరులో కొండలు చెట్టులు పుట్టల మధ్య డ్యాన్సులు చేస్తా, ఫైట్లు చేస్తా, బ్యాటింగ్ ఆడతా, ఇదంతా కూడా ఏంటంటే సినిమాకు ఉన్న డెడికేషన్ అన్నమాట. అంటే టెక్నాలజీ మారుతుందని అర్థం. ఇప్పుడు అతను రామ్ చరణ్ గారు ఫ్లైట్ ఎక్కుతారు, అమెరికా పోతారు, పక్క దేశం పోతారు, అయినా కూడా ఏంది సినిమా చేయాలి, సినిమా తీయాలి, తీసి ఏదో ఒకటి చేయాలి, కొండల్లో పుట్టల్లో చెట్టల్లో పిట్టల మధ్య ఏదో ఒకటి చేయాలి, సాధించాలని. కాబట్టి ఇదంతా పెద్ద సినిమాను చూసి ప్రతి ఒక్క సినిమా హీరో మారాలన్నమాట. ఇప్పుడు అల్లు అర్జున్ గారు పుష్ప సినిమాలు ఎలా మార్చుకున్నారో పెద్ద సినిమాలో రామ్ చరణ్ గారు కూడా అలాగా ట్రై చేస్తున్నారన్నమాట. కాబట్టి ఇదంతా దీనికి కారణం ఏంటంటే పెద్ద సినిమా చూస్తుంటేనే ఇది స్టార్టింగ్ రోజే ఇది వెయ్యి కోట్లు కొట్టింది పక్క, ఇది అంతే. ఆ పాటకే వెయ్యి కోట్లు పక్కన అన్నట్టు ఉంది. చిక్కిరి చిక్కిరి ఇటు వేస్త కొండలు ఇటు వేస్తుంటే నాకు కూడా డ్యాన్స్ వచ్చేస్తుంది. ఇప్పటికీ నేను ఇప్పటికీ నేను మొన్నటి నుంచి ఒక నాలుగు రోజుల నుంచి ఆ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తానే ఉన్నా, ఎక్కడ పడితే అక్కడ చేస్తా ఉన్నా. అంటే ఏంది నా మైండ్లో ఫిక్స్ అయిపోయింది, అది ఎక్కేసింది అది నా బాగా. కాబట్టి పెద్ద సినిమా మాత్రం ఖచ్చితంగా మాస్ లెవెల్స్ కానీ, కంబ్యాక్ కానీ, ఫైట్లు కానీ, ఆ డ్యాన్సులు కానీ, ఆ స్టెప్పులు కానీ, ఆ యాక్టింగ్, ఆ డైలాగులు, ఆ screen play screen play very very important screen play అది. కాబట్టి ఇదంతా డైరెక్టర్కి హీరోకి వాళ్ళిద్దరి మధ్య ఉన్న డెడికేషన్ మాత్రం బాబా నిజంగా ఎంత చేసిన తక్కువే. వాళ్ళిద్దరు నా కాళ్ళ ముందుకు వస్తే దండం పెడేస్తా అంతే, వాళ్ళ కాళ్ళకి పడుకొని పొళ్ళు దండం పెడేస్తా ఇద్దరికి అంతే, వాళ్ళ కాళ్ళు పట్టేసుకుంటా అంతే. సినిమా ఏందా సినిమా అంటే తెలుగు సినిమా ఫీల్డ్ మారుతుందని అర్థం ఇది. అంటే అమెరికాని, జపాన్ని, పక్క దేశాలను కూడా ఇది టార్గెట్ చేస్తుంది, మన దేశం దా దాటేస్తుందని అర్థం. కాబట్టి ఖచ్చితంగా అతను గేమ్ చేంజర్ సినిమా ఏదో కాస్త డల్ అయింది, ఈ సినిమా ఖచ్చితంగా గేమ్ చేంజర్ని మించి నా లక్ష కోట్లు కొట్టి చూపిస్తుంది ఖచ్చితంగా.
లక్ష.
లక్ష కోట్లు అంటే కొట్టాలనుకుంటున్నా, మనస్ఫూర్తి కోరు అంటే కోరుకున్నా కోరుకున్నా తప్ప.
సో ఇండియాలో అయితే పుష్ప టూ రికార్డ్స్ని బ్రేక్ చేస్తుంది.
అటు ఇండియాలో పుష్ప టూయే కాదు, అన్ని సినిమాలు, హిందీ సినిమా, భోజ్పూరి సినిమా, కన్నడ, కర్ణాటక, మలయాళం, తమిళు, ప్రతి భాషలోనూ ఈ సినిమా దాటి పక్క దేశం కూడా పోయి ఆ పక్క దేశాల్లో కూడా దాన్ని కూడా దాటి అన్ని దేశాల ప్రపంచంలో మొత్తం ఈ సినిమాయే బాగా ఆడాలి సరేనా. ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు ఈ సినిమాకే రావాలి.
రిలీజ్ అయిన సాంగ్ పైన ట్రోల్స్ వస్తున్నాయి, చూస్తారా అది?
అది రిలీజ్ అయిన సాంగ్ మీద ట్రోల్ రావడం సహజం, అది ట్రోల్స్ ఏం సహజం. ఆ ట్రోల్ ఏదో నా మీద వస్తే బాగును, ఎందుకయ్యా ఆయన చేయడం, నన్ను నన్ను చేయండి, నన్ను ట్రోల్ చేయండి, నన్ను చేయండి, మీరు ట్రోలు చేయరు మీరు, అదే బాధ. కాబట్టి ఏంటంటే పరిస్థితి బాగున్నోడే చేస్తారు ట్రోలు, నా పరిస్థితి బాగున్న చేయరు. కాబట్టి నాలాంటి చేయండి ట్రోలు, నేను అన్నానా. ఇదంతా ఏంటంటే ట్రోల్ చేయడం కూడా ఆ సినిమాకి ప్లస్ పాయింట్ అయిపోద్ది. అప్పుడు ట్రోల్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ సినిమా అందరూ చూసేస్తారు వచ్చి వచ్చి అదనమాట. అలాంటివి అయ్యే పరిస్థితి. కాబట్టి ట్రోల్ అయినా మంచిదే, మంచి జరిగినా చెడు జరిగినా అంతా మనం మంచిగా. కాబట్టి సినిమా ఖచ్చితంగా బాగా ఆడాలి, బాగా ఆడుతుంది. మళ్ళీ ఇంకొక రెండు మూడు నెలల తర్వాత ఆ సినిమా రాబోతుంది అనుకుంటున్నా. వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీతో కలిసి మళ్ళీ మాట్లాడదాం. ఆలోగా ఆ సినిమాని ఆదరిద్దాం, అభిమానిద్దాం, ఆచరిద్దాం, సరేనా? తీసుకో.